కృష్ణా జిల్లా గుడివాడలో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. గుడివాడలో వైసీపీ ఆధ్వర్యంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమానికి పేర్ని నాని హాజరు కావాల్సి ఉంది. అయితే గత రెండు రోజులుగా పేర్ని నాని చేస్తున్న వ్యాఖ్యలపై టీడీపీ క్యాడర్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. దీంతో గుడివాడలోని ప్రధాన ప్రాంతాల్లో పోలీసులు భారీగా మోహరించారు. ప్రత్యేకించి నాగవరపాడు జంక్షన్ దగ్గర ఏర్పాటు చేసిన వైసీపీ ఫ్లెక్సీని టీడీపీ శ్రేణులు చింపేందుకు ప్రయత్నించారు. దీంతో అక్కడే ఉన్న ఫ్లెక్సీలు అడ్డుకునేందుకు ప్రయత్నించారు. ఇదిలా ఉంటే గుడివాడ నెహ్రూ చౌక్ వద్ద టీడీపీకి చెందిన మరో వివాదాస్పద ఫ్లెక్సీని వైసీపీ ఏర్పాటు చేసింది. ఇందులో సీఎం chandrababu బూట్ పాలిష్ చేస్తున్నట్లు మాజీ మంత్రి కొడాలి నాని ఫ్లెక్సీని ఏర్పాటు చేశారు. కుప్పంలో chandrababu గెలిస్తే బూట్ పాలిష్ చేసి కాళ్ల దగ్గర ఉంటానని సవాల్ చేశారు. ఇప్పుడు ఆ సవాల్ను గుర్తు చేస్తూ పోటీగా టీడీపీ క్యాడర్ మరో ఫ్లెక్సీని ఏర్పాటు చేశారు. మరోవైపు వైసీపీ కార్యక్రమానికి హాజరు కావాల్సిన కొడాలి నాని అనారోగ్య కారణాలతో దూరంగా ఉన్నారు. కానీ అనారోగ్య పరిస్థితుల దృష్ట్యా గుడివాడ వన్ టౌన్ పోలీస్ స్టేషన్కు హాజరై సంతకం చేసి వెళ్లిపోయారు. ఈ నేపథ్యంలో గుడివాడ కే కన్వెన్షన్ సెంటర్ దగ్గరకు టీడీపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున చేరుకొని నినాదాలు చేశారు. ఈ నేపథ్యంలో గుడివాడలో హైటెన్షన్ వాతావరణం నెలకొంది.
మీరు కూడా చెడిపోయి చివరికి ఆ లోకేష్ గారిలాగా మీరు కూడా చెడిపోయి ఆడు ఎర్ర బుక్ అంటాడు, నువ్వు రప్ప రప్ప అంటావు. ప్రజలు మనం ప్రజల దగ్గరికి వెళ్ళేది అధికారం కోరుకునేది రప్ప రప్ప కోసమా? అరే చీకట్లా కన్ను కొడితే అయిపోవాలిరా, నోరు తెరిచి రప్ప రప్ప ఎన్నిసార్లు అంటావు? సిగ్గు శరం ఉండాలి మనకి. ఎన్నిసార్లు అంటారు అది? ఇక అదే పని. చీకట్లో చేయాల్సిన పనులు కూడా పట్టపగలు అసహ్యంగా ఏంటిది? ఇక అదే దానికా నీ రాజకీయం, దానికోసమా? ఆపే పెద్ద నరికేవాడిని చూసాం, చాలా నరికావు నువ్వు. ఇప్పుడు దాకా ఇప్పుడు వేసావు ఏమన్నా? రప్ప రప్ప మెయిన్ కాదు, రప్ప రప్పని చీకట్లో జరిగిపోవాలి, ముళ్ళుని ముళ్ళుతో తీయడం జరగాలి, అది జనాలకు అనవసరం. నువ్వేం చేస్తున్నావు? రోజు ఇది ఏలం వేరికింది ఇదొకటి మాట్లాడుతున్నారు. నిజంగానే మన గవర్నమెంట్ వచ్చాక వేసేయండి అంటే ఎవడు వేసేది? శత్రువుకి ఏం చెప్పాలో అది ఎక్కడ చెప్పాలో అక్కడ చెప్పాలి. రోజు అదే పనా? చెప్పేవాడు ఎవడు చేయడు. కరిసే కుక్క మొరగదు, మురిగే కుక్క కరవదు, అది తెలుసుకోండి కొంచెం. నీకు చేతనైతే రేపు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎవడెవడు తప్పుడు వేషాలు వేసాడో ఆయన కరిసేయి, దానికి చెప్పాలి ఎవడికన్నా చెప్పాలంట. రెండో గండి చెప్పాల్సిన పని లేదు, జరిగిపోవాలి. తర్వాత మీరందరూ కలిసి పలకరించాలి, ఎట్ట జరిగింది, ఏం జరిగింది, ఎవరు చేశాడని వెళ్ళండి. లోకేష్ లాగా ఎర్ర బుక్ ఎర్ర బుక్ అంటే చెప్తున్నా, ఈ ఎర్ర బుక్కే chandrababu నాయుడు, లోకేష్, pawankalyan మెడకు ఉరితాడైపోతే ప్రజలు నేను అడగండి రేపొద్దున, ఈ ఎర్ర బుక్కుతోనే ఊరేస్తారు.
నాయకులందరూ కూడా వారు నాయకులు అనే కంటే కూడా పచ్చి గూండాలని మాట్లాడంటే ఇష్టం వచ్చినట్టు పచ్చి బూతులు మాట్లాడుతూ నేనేం చేశాను, కేవలం నా దారిని నేను వస్తున్నాను, ఎవరిని ఒక మాట అన్నది కూడా లేదు. కారు కూడా అద్దాలు కూడా దించలేదు నేను. దించిపోయినా సరే కారు పగలగొట్టడానికి పెద్ద పెద్ద రాడ్లు తీసుకుని వెనక నుంచి పగలగొట్టేసి పక్క నుంచి అద్దం పగలగొట్టారు. బూతులు మాట్లాడుతూ బయటికి రావే అని మాట్లాడుతూ, నేను జిల్లా పరిషత్ చైర్మన్ అయినప్పటికీ కూడా నాకు ఇంత అవమానం జరిగిందంటే ఇంకా సాధారణ మహిళలు ఈ రోజు రోడ్డు పైన తిరిగే పరిస్థితి నాకైతే కనిపించట్లేదు. మరి దీనికి సాక్ష్యంగా కూడా మా వాళ్ళు కాదు ఉన్నది, పోలీసులు, సిఐలు, ఎస్ఐలు, టీడీపీ నాయకులు, గూండాలు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా ఉన్నారు. కావాలని మా మీద హత్యాయత్నం చేస్తాం అనేది ప్రతి ఒక్కరు చూశారు, వీడియోలు కూడా తీశారు. ఎవరైతే ఇలా మాట్లాడారో వారందరిపైన కఠినంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఎస్పీ గారిని డిమాండ్ చేస్తారు. మరి రాడ్లు అవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయండి? ఎక్కడి నుంచి వచ్చినాయి? కారు అద్దం చేత్తో పగలు కొడితే పగులుతుందా? మీరు చూసారు కదా విజువల్స్, చేత్తో పగలు కొడితే అలా అద్దం బద్దలైపోతుందా? వాళ్ళు వాళ్ళు క్లాతులు చుట్టుకున్నారు, లోపల ఐరన్ రాడ్స్ ఉన్నాయి, వాటితో బద్దలు కొడుతున్నాడు. రెండో అద్దం కూడా నా వైపు ఉన్న అద్దం కూడా బద్దలు కొట్టడానికి మూడు సార్లు ప్రయత్నం చేశాడు. భయంతోనే మేము డోర్ కూడా తీయకుండా లోపలే ఉండిపోయాం గంటన్నర సేపు. తర్వాత మొత్తం పోలీసులు అందరూ సరౌండ్ చేసి మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చారు. మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ప్రయత్నం చేయట్లేదు. దానికి కారణం మేము నిలదీసి అడిగితే లా అండ్ ఆర్డర్ ఇష్యూ వచ్చేస్తుందండి, గొడవలు అయిపోతాయి, వాళ్ళు తాగేసి ఉన్నారు, వాళ్ళు గూండాలు కాబట్టి మీ పైన దాడి చేస్తారు, మిమ్మల్ని కాపాడుకోవాలి కాబట్టి ఆ బాధ్యత మా మీద ఉంది కాబట్టి మమ్మల్ని సర్ది చెప్పి మమ్మల్ని ఇక్కడికి తీసుకురావడం జరిగింది.
గంట ఇరవై నిమిషాలు నేనేం దిగాలనుకోలేదన్న. ఎప్పుడైతే మేము ఆ నాగవరపాడు సెంటర్కి వచ్చామో, వచ్చిన తర్వాత మొత్తం గుమ్మిగూడేసారు. గుమ్మిగూడేసి గొడవ చేశారు ఒక ఐదు పది నిమిషాలు. గొడవ చేసిన తర్వాత సరే పోలీసు వాళ్ళు వచ్చి మీరు వేరే రూట్లో తీసుకెళ్తామని చెప్పేసి అంటే సరే అని చెప్పేసి నేను వెనక్కి తిప్పుకున్నాను కారుని. వెనక్కి తిప్పుకొని వేరే రూట్ చూపించారు వాళ్ళు. అంటే యువతల రోడ్డు కాకుండా అవతల రోడ్డు నుంచి వేరే రోడ్డు నుంచి మీరు వెళ్ళమని చెప్పారు. సరే వేరే రోడ్డు నుంచి తిప్పపోతే మరి యువతలు ఉన్న వాళ్ళు అవతలకి ఎందుకు వెళ్ళారు, మా వైపుకి ఎందుకు వచ్చారు? మీరు మీరు ఉండాలి కదా. మా మీద దాడి చేయాలని మమ్మల్ని చంపాలని ఉద్దేశం మీకు లేకపోతే మీరు వంతెనికి అవతల వైపు ఉన్న వాళ్ళు యువతలకు ఎందుకు వచ్చారు? మీరు ఏ ఏ కారణంతో మీరు వచ్చారు? ఏ దురుద్దేశంతో వచ్చారు? అయినా కనీసం ఒక జిల్లా పరిషత్ చైర్మన్ ఆవిడ, ఒక బీసీ మహిళ, మరి ఈ జిల్లాకి ప్రథమ పౌరురాలు, ఆవిడికి మనం సెక్యూరిటీ కానీ ఈ రాష్ట్రంలో సెక్యూరిటీ ఆవిడకే ఇవ్వలేకపోతే మరి సామాన్య మహిళ కానీ మీరు ఏమిస్తారు? ఇంకా మీరేం చెప్పదలుచుకున్నారు? కనీసం కొంచెమన్నా బుద్ధి ఉందా? మరి అసలు ఏం పరిపాలన చేస్తున్నారు మీరంతాను? రెండోసారి చెత్తలు బద్దలు కొడితే గంట ఇరవై నిమిషాలు అలాగ కూర్చుని ఉన్నాం ప్రాణభయంతో. ఎందుకంటే ఒక ఆడపిల్ల ఏ కనీసం రక్షణ కూడా ఇవ్వట్లేరు అన్న ఉద్దేశంతో మరి ఈ ఈ విధంగా మరి ఏం చేస్తారో, మరి వాళ్ళు ఏం సాధిస్తారో నాకైతే అర్థం కావట్లేదు. అయితే మీ నాయకులు ఉన్నారు, ఆ ఎమ్మెల్యేని అడుగుతున్నా, నీ భార్యనో లేకపోతే నీ బిడ్డలనో నీ తల్లినో నువ్వు ఇలాగ బూతులు మాట్లాడిస్తావా?
గుడివాడలో వైసీపీ సంబంధించి బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం కార్యక్రమానికి మూకలు చచ్చిపోయిన పరిస్థితి కనిపిస్తుంది.
ఆ గుడివాడ ఎమ్మెల్యే ప్రోద్బలంతోనే, లేకపోతే ఇదంతా ఎందుకు జరిగిద్ది?
వారిని అడ్డుకునేందుకు అడుగడుగునా తీవ్ర అడ్డంకులు సృష్టించారు.
ఎందుకు జరుగుతుంది? అంతమంది గ్యాదర్ అయ్యి ఎందుకు అయ్యారు?
ఈ క్రమంలో జిల్లా జెడ్పీ చైర్పర్సన్ తుమ్మల హారిక వస్తున్న సమయంలో ఆమె కారును చుట్టుముట్టి ఆమెపై దాడి చేసే ప్రయత్నం అయితే చేస్తారు.
నాలుగు వందల మంది కార్యకర్తలు ఎందుకు ఆఫ్ చేశారు? పోనీ కనీసం మా అంతటి మేము వెనక్కి వచ్చేసాము, రెండోసారి ఎందుకు వచ్చారు మీరు?
ప్రస్తుతం మనతో.
రైట్గా గుడివాడలో వైసీపీ టీడీపీ మధ్య ఫ్లెక్సీ వారు మరింత ఉద్రిక్తతకు దారితీసింది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్,
అనిల్, ఈ కృష్ణా జిల్లా గుడివాడకు సంబంధించి ఈ రోజు జరిగినటువంటి పరిణామాలు మనం చూసినట్టయితే దాదాపుగా మరోసారి గుడివాడలో వైసీపీ జెండా పాతేందుకు కంచుకోటగా చేసుకునేందుకు కూడా ప్రయత్నాలు జరుగుతున్నట్లు మనకి చాలా స్పష్టంగా కనిపిస్తా ఉన్నాయి. దీనికి సంబంధించి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో జరగాల్సినటువంటి రాజకీయ వ్యూహాలు ఏవైతే ఉండబోతున్నాయో అదే వ్యూహాలు ఈ రోజు మనం సాక్షాత్తుగా కూడా గుడివాడలో చూడటం జరిగింది. దాదాపుగా ఉదయం నుంచి కూడా అనేక రాజకీయ పరిణామాలు ఇక్కడ వెలుగు చూశాయని కూడా చెప్పచ్చు. ముఖ్యంగా మనం చూసినట్లయితే వైఎస్ఆర్సీపీ సంబంధించి బాబు ష్యూరిటీ మోసం గ్యారెంటీ అనే కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా చేస్తా ఉన్నారు. ఈ రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో భాగంగా కృష్ణా జిల్లా అలాగే ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి. కృష్ణా జిల్లాలో బలంగా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి నిన్న అవనిగడ్డ అలాగే పామర్రు నియోజకవర్గాల్లో భారీగా ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమం నిర్వహించిన నేపథ్యంలో మాజీ మంత్రి అట్లాగే ఆ వైఎస్ఆర్సీపీ నేత అయినటువంటి పేర్ని వెంకటరామయ్య కొన్ని కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. అంటే గతంలో వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి లాస్ట్ గతంలో నిర్వహించినటువంటి మీడియా సమావేశంలో మీడియా అడిగిన ప్రశ్నకు అల్లు అర్జున్ నటించినటువంటి సినిమా ఏదైతే ఉందో ఆ సినిమాలో ఒక డైలాగ్ చెప్పడం అంటే వేరే వాళ్ళ డైలాగ్ వాడారని జగన్ అడగడం, ప్రశ్నించడం జరిగింది. దానికి జగన్ కూడా దాన్ని పదే పదే మాట్లాడడం అది ఆ టైంలో బాగా తీవ్ర కలకలం రేపింది. దాన్ని ఇప్పుడు టీడీపీ వాళ్ళు ఎక్కడ ఏ బహిరంగ సభ పెట్టినా కానీ లేదనుకుంటే ఏ విధమైనటువంటి రాజకీయ సమావేశాలు ఏర్పాటు చేసినా జగన్మోహన్ రెడ్డి ప్రత్యక్ష పరోక్షంగా హింసను ప్రేరేపించే విధంగా ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారని కూడా దాన్ని హైలైట్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే అదే డైలాగ్ కి సంబంధించి జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ లో ఏదైతే మాట్లాడారో దానికి సంబంధించినటువంటి ఆ డైలాగ్ ఏదైతే ఉందో, అల్లు అర్జున్ వాడినటువంటి డైలాగ్ ఏదైతే ఉందో ఆ డైలాగ్ ని మళ్ళా టీడీపీ వాళ్ళు పదే పదే ఎక్కడ పడితే అక్కడే వాడుతున్నారని కూడా పేర్ని వెంకటరామయ్య నిన్న పామర్రులో జరిగినటువంటి నిన్న రాత్రి జరిగినటువంటి వైఎస్ఆర్సీపీ కార్యక్రమంలో బహిరంగంగా మాట్లాడడం జరిగింది. అప్పుడు ఆ వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో పేర్ని నాని వ్యాఖ్యలు తీవ్ర కలకలం, అట్లాగే రాజకీయంగా తీవ్ర దుమారాన్ని రేపాయని కూడా చెప్పొచ్చు. ముఖ్యంగా పేర్ని నాని చేసిన వ్యాఖ్యలు మనం చూసినట్లయితే ఆల్రెడీ అతను చెప్పింది ఏంటంటే చీకట్లో చేయాల్సినటువంటి కార్యక్రమాలు పట్టపగలు చేయడం ఏంటి, రఫా రఫా నరకడం అనేది ఒక చీకట్లో జరిగింది. రేపు అధికారంలోకి పార్టీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సైలెంట్ గా చీకట్లో చేయండి, తర్వాత రెండో రోజు జరిగిన రెండో రోజు వెళ్ళి ఎవరైతే వాళ్ళు ఉన్నారో విక్టిమ్స్ వాళ్ళని ఏమీ తెలియనట్టు పలకరించండి, అది ఆ రాజకీయ నాయకుడికి ఉండాల్సిన నైజం అని ఒక అంటే సంచలనాత్మక వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఈ వ్యాఖ్యలు టీడీపీ వాళ్ళు రిసీవ్ చేసుకునే విధానం మనం ఈరోజు చూసినట్లయితే చాలా గుడివాడని కేంద్రంగా చేసుకొని దీన్ని తీవ్ర దుమారం రేపే విధంగా కూడా టీడీపీ శ్రేణులు భారీ ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమంలో భాగంగా ఈ రోజు వైఎస్ఆర్సీపీ పార్టీ నిర్వహించినటువంటి గుడివాడలో కార్యక్రమం ఏదైతుందో ఆ కార్యక్రమానికి పేర్ని నాని రాబోతున్నారనే సంకేతాలు ఉన్న నేపథ్యంలో పేర్ని నాని అక్కడికి వస్తే ఖచ్చితంగా అడ్డుకొని అతను చేసే వ్యాఖ్యలకి అతను సంజాయిషి చెప్పే చెప్పే వరకు కూడా వదిలే ప్రసక్తే లేదని కూడా తెలుగు మహిళలు అంటే చీకట్లో చేసే కార్యక్రమాలు పట్టపగలు మాట్లాడడం ఏంటనే దాన్ని తీవ్రంగా వాళ్ళు ఖండిస్తూ కూడా నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది.
Right
ప్రస్తుతం అయితే అక్కడ ఎలాంటి ఇందాక సద్దుమణిగింది, ఆ వివాదాలు ఏమీ లేనట్లు కూడా తెలుస్తోంది. కృష్ణా జిల్లా ఎస్పీ కూడా వైసీపీ నేతలను ఎవరిని కూడా ఈవెన్ మన పేరు పేరు వెంకటరామయ్యని కూడా హౌస్ అరెస్ట్ అనేది చేయడం లేదని కూడా ఇప్పుడు మొత్తం గుడివాడ నియోజకవర్గంతో పాటు కృష్ణా జిల్లా మొత్తం కూడా ల్యాండ్ ఆర్డర్ కంట్రోల్లోనే ఉంది. ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు లేదని కూడా ఎస్పీ ఒక ప్రకటన కూడా విడుదల చేయడం జరిగింది. ప్రస్తుతానికైతే గుడివాడలో ఎలాంటి ఉద్రిక్త పరిస్థితులు లేవు, హైటెన్షన్ వాతావరణం మొత్తం కూడా పోలీసులు క్లియర్ చేశారని కూడా చెప్పొచ్చు అనేది.
right Srinivas, thank you.
ఇద్దరు కూడా మైకు ముందుకు వచ్చి రప్ప రప్ప అంటూ నరుకుతామని కొడుకు చీకట్లో వేసేయండిరా బాబు ఎవరికీ తెలియకుండా అని చెప్పి చెప్పటం, కనుసైగతో మర్డర్లు చేయండి అని చెప్పి రేపు అధికారంలోకి వస్తాయంట. అధికారంలోకి వస్తే ప్రజాస్వామ్యంలో సేవ చేయాలనే ఆలోచనే ఉండాలి తప్ప ఈ విధంగా రెచ్చగొట్టి ప్రజలని భయభ్రాంతులు చేసి మచిలీపట్నంలో నువ్వు అధికారంలోకి రావడం అనేది నీ కళ. నువ్వు ఒకవేళ గనక నిజంగా అవినీతి సొమ్ము బియ్యంలో ఏ విధంగా దోసుకున్నావు, మైనింగ్లో ఏం దోసుకున్నావు, బైపాస్ రోడ్డుకి వెళ్ళే దారిలో తమ్మనవారి సత్రం దగ్గర వెయ్యి గజాలు నీ అనునాయులతో ఆక్రమించిన దగ్గర, అలాగే కోట జయరాం గారు నువ్వు కలిసి బైపాస్ రోడ్లు చేసుకున్న నాలుగు వేల గజాల అవినీతి సొమ్ము, అవినీతి సొమ్ము విచ్చలవిడిగా ఉండి తండ్రి కొడుకుల దగ్గర రప్ప రప్ప నరుకుతాం, చీకట్లో కనుసైగ చేస్తే అయిపోవాలరా బాబు అనే దేనికి సంకేతం మచిలీపట్నం ప్రజలందరూ కూడా చూస్తా ఉన్నారు. మొన్న ఎన్నికల్లో నీకు కర్రు కాల్చి వాతలు పెట్టి యాభై వేల మెజారిటీ ఇచ్చి కొల్లు రవీంద్ర గారికి ఏ విధంగా ఉంచారో, అయినా కూడా నువ్వు అవినీతి డబ్బు నీ దగ్గరుండి నీ కొడుకు మచిలీపట్నంలో గంజాయి వ్యాపారాన్ని ప్రోత్సహించి పోలీస్ స్టేషన్ల దగ్గర సిఐని ట్రాన్స్ఫర్ చేయించి పోలీస్ స్టేషన్లన్నీ కూడా భయభ్రాంతులు చేయడం అనేది మేము ప్రజలు చూశారు, మేము చూసాం. ఇలాంటి చర్యలు మచిలీపట్నానికే కాదు రాష్ట్రంలో కూడా ఎక్కడా కూడా మాట్లాడడానికి అవకాశం లేకుండా చేయాలని ఈరోజు మచిలీపట్నంలో తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా ఆర్పేట పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది.
గత మూడు నాలుగు రోజుల నుంచి మాజీ మంత్రి శ్రీ పేర్ని నాని గారు వాళ్ళ యొక్క కార్యకర్తల ముందు నుంచుని చీకట్లో కన్ను కొడితే చేసేసేయాలరా వేసేసేయాలరా అని చెప్పేసి వాళ్ళ కార్యకర్తల ముందు అతను మాట్లాడుతుంటే వాళ్ళ కార్యకర్తలు తప్పులు కొడుతున్నారు. ఇది ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నాడు ఈ పేర్ని నాని అనే వ్యక్తి? ఒక ఉన్మాదిలాగా మాట్లాడుతూ కార్యకర్తలను రెచ్చగొట్టి ఒకవేళ జగన్మోహన్ రెడ్డి ఇట్లా మాట్లాడమని చెప్పేసి వీళ్ళకి చెప్తున్నాడా? రెచ్చగొడితే రెచ్చిపోయే వాళ్ళు ప్రజలు, వాళ్ళు వాళ్ళు సామాన్య ప్రజలు, వాళ్ళు వాళ్ళు రెచ్చిపోయి ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది కదా. ఎవరన్నా చేయలేని పని చేసేస్తే, నేను నువ్వు చెప్పినట్టుగా చీకట్లో ఎవరన్నా చేసేస్తే. కాబట్టి తెలుగుదేశం పార్టీ తరపు నుంచి మేము ఇవాళ ఆర్పేట్ పోలీస్ స్టేషన్ లో పేర్ని నాని వారి యొక్క తనయుడు పేర్ని కిట్టు వాళ్ళ రెచ్చగొట్టే విషయాల్లో మాట్లాడుతున్నారు, పబ్లిక్ ఇచ్చేస్తున్నారని చెప్పేసి కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి ఇలాంటి ధోరణి మంచిది కాదు. రాజకీయాల్లో ఉన్నప్పుడు చాలా నిదానంగా మాట్లాడాలి. ఇవాళ నువ్వే రెచ్చగొడుతున్నావు నీ కార్యకర్తల్ని, నీ అధికార రంగాన్ని ఎవరిని నరకాలో నరికేసేయి, ఎవరిని కొరకాలో కొరికేసేయి. అరే ఏం మాట్లాడుతున్నావు స్వామి నువ్వు? ఇంకా మీకైనా చిన్న వయసు మాది, మేము ఎట్లా మాట్లాడాలి? అలాంటి అలాంటి సమయం వచ్చింది అనుకోండి, ఎదుటోడు కూడా అట్లాగే మాట్లాడతాడు కదా. కాబట్టి నీకు నీకు పేరు నానికి జగన్మోహన్ రెడ్డి ఏమని చెప్పాడంటే, నువ్వు ఇష్టొచ్చుడు మాట్లాడేసి ఏ ప్రాంతానికి వెళ్తే పేద ప్రాంతానికి వెళ్ళేసి యువతని రెచ్చగొట్టమని.